ఈ రోజు ఉమ్మడి గట్కేసర్ మండలంలో మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తేందుకు పెద్ద ఎత్తున మనం ఈ సభ నిర్మించుకుంటున్నాం దీనికి ముఖ్య అతిథులు గౌరవ మన యంగ్ డైనమిక్ మన ఫ్యూచర్ మన కాబోయే సీఎం మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ గారు అదే మాదిరిగా మన అభ్యర్థి బంగారం లాంటి మనిషి ఇరవై ఐదేళ్ల సంగతి పేద ప్రజలకు సేవ చేస్తున్నాడు వైద్యం కాని విద్యలు కాని అన్ని రకాలు కూడా ఆయన ఆస్తులు అమ్ముకొని పేదలకు శ్రమ్లల్లా మంచి మంచి క్యాంపులు పెట్టిండు మన అభ్యర్థి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు అదే మాదిరిగా నేనే అనుకుంటే నన్ను మించిండు నేనే పెద్దైంది అనుకున్న కానీ నాకంటే కూడా నాకు కౌసిద్ధి వచ్చిండు నన్ను మిల్సాను ఆయన నా పేరు నిలబెట్టు నువ్వు ఇక్కడే కంటిన్యూ రా అదే మాదిరిగా మా మేయర్లు మా పార్టీ ప్రెసిడెంట్లు మా కార్పొరేటర్లు మా కౌన్సిలర్లు మా డిప్టీ మేయర్లు మా స్థానిక నాయకులు వెనక ఉన్న యువ నాయకులు సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మాజీ జెడ్పీటీసీలు కింద ఉన్న అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ముళ్లకు యువకులకు పత్రిక మిత్రులకు ప్రతి కూడా పేరు పేరు నమస్కారం చాలా సంతోషం చాలా బ్రహ్మాండమైన గట్కేసర్ ఉమ్మండి మండలంలో ఇంత పెద్ద సభ జరగడం మనం అందరూ అనుకుంటున్నారు బీఆర్ఎస్ ను అందరు మోసం చేసి బీఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీలు రెండు కలిపి మోసం చేసి దాన్ని పార్టీ నామరూపం లేకుండా చూద్దామని చూస్తున్నారు బిజెపి కాంగ్రెస్ రెండు పార్టీలు కుట్ర పండినాయి ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ బీజేపీ గెలవాలని ఇక కాంగ్రెస్ పార్టీ పెట్టింది కానీ ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజ్గిరిలో ఏడు ఉన్నారు ఏడుగురు కూడా మన టీఆర్ఎస్ పార్టీలో గెలిచారు కాబట్టి మనం ఒక్క పట్టు పట్టాలే మనం మానసికంగా మనం దెబ్బ తీయాలని చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు తప్పకుండా మనము ఒక్క సైనికుల మాదిరిగా ఒక్క ఉడుం పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్ లో మీరు అందరు కూడా నన్ను ముప్పై ఐదు వేలతోటి గెలిపించు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏడు ఏడు మూడు లక్షల మెజార్టీ నెల మనకు మెజార్టీ వచ్చింది ఏడుగురు ఎమ్మెల్యేలకు అదే పద్ధతిలో మనం అందరం కూడా మనం అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాజ లక్ష్మణ రెడ్డి అన్న భారీ మెజార్టీ తోటి అదే మూడు లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం ఎందుకు గెలుస్తామంటే ప్రజలకు నాలుగు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇంత మోసమని ఎప్పుడు ఊహించలే ఇంత దరిద్రం ఉంటుందని ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనం ప్రజలు ఎప్పుడు ఊహించుకోలేదు వాళ్ళు నమ్మిండ్రు ఏదో మంచిగా చేస్తారేమో అడ్మినిస్ట్రేషన్ చేస్తారేమో కేసీఆర్ పరిపాలన పదేళ్ళు చూసినాం కదా ఇది ఒక్క అవకాశం ఇద్దామని సిటీలో కాదు ఆ ఊర్లో పడతా ప్రజల పాపం మోసపోయింది మోసపోయి అలా లబో దిబో మొత్తుకుంటారు అయ్యో మా కొబ్బుని చెందిన నాలుగు నెలల నలభై వేషాలు అయినాయి మమ్మల్ని నిండా వచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని వాళ్ళు అబోదిబోతుకుంటారు ఏం చేస్తాం మనం ఇప్పుడు అవకాశం వచ్చింది మళ్ళా ప్రజలంతా తిరగబడుతున్నారు కాంగ్రెస్ మీద ఇప్పుడు మళ్ళా ఇట్లా జరిగినందుకే మొత్తం ప్రజలంతా ఎప్పుడు ఏమవుతుంది గుర్త అందరు యాద్ చేస్తారు మళ్ళా మనకు కేసీఆర్ కావాలి మనకు తాగునీరు ఇచ్చిండు సాగునీరు ఇచ్చిండు మనకు మంచిగా కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు రైతు బంధు ఇచ్చిండు వీళ్ళు వచ్చిన అన్ని బంధులన్నీ బంద్ చేసిండ్రు వీళ్ళు ఉన్నీ కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా రైతు బీమా కానీ మహిళలకు పచ్చేకి అన్ని బంద్ చేసిండ్రు వాళ్ళు మాయ మాటలు చెప్పిళ్ళు అని ఇప్పుడు ప్రజలకు క్లియర్ గా అర్థమైపోయింది మన కేటీఆర్ లాంటి వాడు హైదరాబాద్ సిటీని మొత్తం అమెరికా మాదిరిగా చేసిండు యువతకు మంచి ఉద్యోగాలు ఇప్పించిండు ఇప్పుడు మొత్తం ప్రజలందరికీ కూడా గుర్తుకు వస్తున్నాయి అండి మనం చేసే మంచి పనులు పదిహేను అసలు చేసిన పనులన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి వీళ్ళు నాలుగు నెలల నాశనం చేసి పెట్టారు మన తెలంగాణ నాశనం ఇంకో ఏడాదిలా పదేళ్లకు మళ్ళీ మనల్ని వెంటలు తీసుకుపోతారు దయచేసి ఇప్పుడు మనం ప్రతి ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి బీజేపీకి బీజేపీ చేసింది ఏమి లేదు పది ఇళ్ల ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు బీజేపీ ఏం చేసిండు అన్ని ధరలు పిరం ప్రైమ్ మినిస్టర్ అయినాడు అన్ని పిరం చేసిపోతున్నాయి కాంగ్రెస్ ఏం చేసింది అంతే ముందు వాళ్ళు ఏమి ఒక నీళ్లు ఇవ్వలేదు ఏమి ఇవ్వలే ఇప్పుడు కూడా అదే పరిట్రం చేసిపోతుంది దయచేసి ఇప్పటికన్నా మన పిల్లల కోసం మన యువత కోసం మన మహిళల కోసం మన మన ఉన్నోడంటే ఒకే ఒక్కడు మన కేసీఆర్ ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ లా భారీ మెజార్టీ తోటి మనమందరం కూడా ఈ ముప్పై రెండు ముప్పై మూడు దినాలు కష్టపడితే మన రాజుడు లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు ఈ ఓటు తోటి కాంగ్రెస్ కు బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్పాలని కూడా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా జై తెలంగాణ జై కేసీఆర్ జై కేసీఆర్ జై లక్ష్మణ